Hi అండి, welcome to Heartys Kitchen. ఈరోజు ఒక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే ఫారం కోడితో కూర ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ప్రత్యేకంగా ఫారం కోడితో కూర అని ఎందుకన్నానంటే, దీన్ని కనుక మనం కరెక్ట్ పద్ధతిలో వండుకున్నట్లయితే దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. 1 కేజీ మాంసాన్ని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి వేసుకొని దీనిలో కొంచెం పసుపు, ఉప్పు వేసి చేత్తో ఈ ఉప్పు ముక్కలకి కలిసేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు ముక్క మరింత రుచిగా ఉంటుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం పొడి మసాలా తయారు చేసుకోవాలండి. దానికోసం మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దానిలో కొంచెం ధనియాలు, అలాగే మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 2 చెక్క, ఒక యాలక, 7-8 జీడిపప్పులు వేసి ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని 1 నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒక టీ గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది ఉండదండి. కొంచెం వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు ముక్క అనేది కరెక్ట్గా ఉడుకుతుంది. ఇలా ఉడికించుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక కడాయి తీసుకుని దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయండి. దీనిలోనే కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మనం మూత అనేది పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. ఇలా కారం వేసిన తర్వాత ఒక టమాటాని పేస్ట్ లాగా చేసి ఇందులో వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుందండి. అందువల్ల ఒక టమాటా మాత్రం వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, దానిలోని వాటరు ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ని కనీసం 2-3 నిమిషాల పాటైనా బాగా మరిగించాలి. ఇవి మరిగిన తర్వాత మన చికెన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్తో పాటు మనం ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాం కదా, పొడి మసాలా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పొడి మసాలా అంతా ముక్కలకి బాగా కలిసేలాగా గరిటెతో మనం నీట్గా కలుపుకోవాలండి. ఈ కర్రీ మొత్తానికి ఈ పొడి మసాలానే టేస్ట్నిస్తుంది. ఫారం కోడి ఎప్పుడు వండుకున్నా కానీ ఈ మసాలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. నాటుకోడి కూర కూడా సరిపోదండి దీని ముందు, అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి 5 నుంచి 6 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి దీంట్లో కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఫారం కోడి కూర రెడీ అయిపోతుందండి. ఈ మసాలాతో కనుక మీరు ఫారం కోడిని ఎప్పుడైనా వండినట్లయితే మీకు ఖచ్చితంగా టేస్ట్ అనేది నచ్చుతుంది. మీకు కనుక నచ్చితే నాకు కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్లో నాటుకోడి పులుసు కూడా చేశానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను పైన I button ఇస్తాను, మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.